ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ghatkesar మున్సిపాలిటీ congressparty ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్ జన్మదినోత్సవం సందర్భంగా ghatkesar ఈడబ్ల్యూఎస్ కాలనీ గౌరవ పెద్దలు ఆధ్వర్యంలో షాల్వాతో సన్మానించి కేక్ కట్ చేయించి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ghatkesar మున్సిపల్ congressparty అధ్యక్షుడు మామిళ్ల ముత్యాలు యాదవ్, కౌన్సిలర్ కడుపుల్ల మల్లేష్, జంగ యాదవ్, ఆంజనేయులు యాదవ్, మేకల దాసు, మామిళ్ల కార్తిక్ యాదవ్, ఈడబ్ల్యూఎస్ కాలనీ అధ్యక్షుడు Keshavapatnam Anjaneyulu Pantulu, E W S colony general secretary Sasidhar, మాజీ వార్డు మెంబర్ బర్లా దేవేందర్ ముదిరాజ్, బెజ్జోజీ నాగభూషణం చారి, దంతూరి గోపాల్ గౌడ్, సోమసాని వెంకటేష్, గోరకంటి రవీందర్, ఏఎస్ఐ సత్యనారాయణ, కందిలింగం, బర్లా సహదేవ్ ముదిరాజ్, దంతూరి సుధాకర్ గౌడ్, పేరా రమేష్, మాజీ ward member Moluguram Rammohan, Shivaratri Suresh, M S K M Srinivas, K Raju, Yamjala Prashanth Mudiraj, K Raju తదితరులు పాల్గొన్నారు.
ఉన్న తన బిడ్డలను కాస్తాడమ్మ అమ్మగా మారి.
ఆహా అల్లల్ల నేరల్ల అల్ల నేరల్ల అల్లి పూలు బుసనే సెల్లెలా పల్లెకెళ్ళి చూడవే. అవ్వకు తాతకు ఆసర దొరికి హాయిగా నవ్వుతుందే, మళ్ళా పసి పిల్లలై తిరుగుతుందే. మన ఆడబిడ్డలు తల ఎత్తుకొని తంగేడు బతుకమ్మ ఆడుతుండ్రు. పేద పిల్లలంతా గురుకులాల్లో పెద్ద చదువులకు ఉరుకుతుండ్రు.
అందుకోసమైన వంద ఏళ్ళ పైన వర్ధిల్లు సామి నువ్వే, ఉధృతంగా ముందుకెళ్ళవే.